Rarandoi Ammamma Intiki. అమ్మమ్మ మీకు సంక్రాంతి స్పెషల్ చెగోడీలు తయారు చేసి చూపిస్తాను. ఇది పొడి బియ్యం పిండి. పొడి బియ్యం పిండి, ఇంకా బియ్యం పిండి ఇంకేమి లేదు. మీరు ఒకవేళ కావాలంటే కొంచెం మైదా కూడా వేసుకోవచ్చు. నేనైతే మైదా గీదా ఏమైను, ఆరోగ్యకరమైన చెకోడీలు ఎన్ని తిన్నా తినాలనిపించేది. నేను ఇప్పుడు ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు పిండి వేసా. ఒకటి రెండు మూడు నాలుగు గ్లాసులు పిండి వేసా. ఇది ఉప్పు, ఇది మిరియాల పొడి, ఇది జీలకర్ర పొడి, ఇది వాము, ఇది నెయ్యి. ఈ నెయ్యిని కొంచెం కరిగించాలి. ఈ మొత్తం కలిపి పిండిలో వేసి కలపాలి. కలిపేప్పుడు చూద్దాం. దీంతో నాలుగు గ్లాసులు పిండి కాబట్టి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి పొయ్యి మీద పెడదాము. ఖచ్చితంగా మీరు కప్పుతో పోసుకున్న, గ్లాసుతో పోసుకున్న ఎన్ని కప్పులు పిండి వేస్తే అన్ని కప్పులు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇంకా ఎక్కువ అవ్వవు, తక్కువ అవ్వవు. మీరు ఖచ్చితంగా ఈ కొలత మాత్రం గుర్తుపెట్టుకోండి కరెక్ట్గా. ఇప్పుడు నాలుగు గ్లాసులు పోసేసాం. పోసేసి ఇవి పొయ్యి మీద పెట్టి మరిగిద్దాం. ఇప్పుడు మనం పిండిలో కలపటం కోసం ఈ నెయ్యి కూడా కరిగించుకుందాం. ఇప్పుడు మనం చెగోడీలకి వాము, ఇది జీలకర్ర పొడి, ఇది ఉప్పు సరిపడా, ఈ మిరియాల పొడి ఎందుకంటే కారం వేయం మనం, కారం వేస్తే బాగోవు చెగోడీలు. మిరియాల పొడి అనుకో ఆరోగ్యకరము, మంచి కలరు ఉంటుంది, చెగోడీలు కలర్ చేంజ్ కాకుండా చక్కగా ఉంటుంది. ఈ మొత్తం ఈ పిండిలో కలిపేద్దాం. ఒకసారి మీరు మిరియాల పొడి అసలు చూడండి గుమగుమలాడిపోతుంది. మిరియాల పొడితోటి ఒక్కసారి ట్రై చేయండి, భలే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్న పిండిలో మనం ఈ నెయ్యి కూడా వేసుకుందాం. వేసేసి చక్కగా కలుపుదాము. వేడిగా ఉంటుంది కదా, కొంచెం అట్ట కలిపేసి ఒక్క నిమిషం ఉండాక పిండి మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి అంతా మనం వేసి నెయ్యి కలిసేటట్టు కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నీళ్లు మరిగినాయి కదా, కొంచెం మనం కలర్ కోసం అని చెప్పి కొద్దిగా పసుపు వేద్దాం నీళ్ళల్లో. ముందే వేస్తే అంత బాగోదని ఇప్పుడు వేసాను. ఇప్పుడు పసుపు వేసినాక ఈ పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి మొత్తం ఈ నీళ్ళలోకి పోసేద్దాం. అలా పోసేసి ఇలా కలుపుకుందాం ఈ నీళ్ళల్లో చక్కగా. ఇలా కలిపేసి పొయ్యి ఆరిపేద్దాం.
పిండి అంతా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు ఉంచుదాం. ఇప్పుడు మనం ఈ పిండి కొంచెం ఆరింది, కొంచెం కొంచెంగా ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకొని చక్కగా కలుపుకుందాం. మొత్తం ఒకేసారి అయితే కలపలేము. తీసుకొని ఇట్లా చక్కగా కలిపేసుకుందాం. మీరు ఇంకేం నీళ్లు పోయిన అవసరం లేదు, ఇంకా వేడిగానే ఉంది పిండి, నీళ్లు పోయి అసలు పనే లేదు. చక్కగా ఇట్నే కలుపుకుంటే మంచిగా పిండి రెడీ అయ్యిద్ది. ఈ పిండిని గట్టిగా ఇట్లా నొక్కుకుంటా ఇట్ట పిసుక్కోవాలి. ఇంకా నీళ్లు మాత్రం పోయొద్దు, మనకు కరెక్ట్గా గ్లాస్ పిండికి గ్లాస్ నీళ్లు కొలతాయి. ఇలాగా చక్కగా కలుపుదాం. మీకు ఎంత బాగా కలుపుకుంటే అంత చక్కగా ముద్ద అయిద్ది. మీరు ముందు పొడి పొడిగా ఉంది నీళ్లు పోయాలి అనుకోవద్దు. ఇదిగో చూడండి ఎంత బాగా ముద్ద అవుతుందో. ఇలానే మొత్తం కలుపుదాం. చూడండి ఎంత బాగా ముద్ద అయిందో. ఇలా కలుపుకొని మళ్ళీ దీన్ని పక్కన పెట్టుకొని ఇంకా పిండి ఉంది కదా దాన్ని కూడా కలుపుదాం. ఈ పిండి కూడా అలానే కలిపేద్దాం. చూడండి ఇలా ముద్దలు చేసుకొని మూత పెట్టేసుకొని ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని మనం ఇట్ట పీసుక్కుంటా చక్కగా భలే వచ్చింది పిండి చూడండి, చేతులు కంటుకోకుండా. ఇవి తీసుకొని చెగోడీలు తయారు చేద్దాం. మీరు చపాతీలు పీట మీద అయినా చేసుకోవచ్చు, ఇట్ట కిచెన్ ప్లాట్ఫామ్ పైన అయినా చేసుకోవచ్చు. చక్కగా గట్టిగా నొక్కుతా ఇలాగా చేసుకొని తీసి మీరు ఇట్ట చెకోడీలు తయారు చేసుకోవచ్చు. ఎలానైనా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, అంటే లేకపోతే ఇదిగో కొంచెం ఇంత పిండి తీసుకొని అరచేతిలోనైనా సరే గట్టిగా ఇట్ట నొక్కుకుంటా ఎలానైనా చేసుకోవచ్చు. నేను అన్నీ చేసిన తర్వాత మనం ఫ్రై చేసేటప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఈ ఆయిల్లో ఈ మొత్తం చెగోడీలన్నీ వేసేద్దాం. చక్కగా బాండి నిండా వేద్దాం. ఇలా వేసాక కొంచెం సేపు ఆపుదాం. వెంటనే కలిపితే ఇరిగిపోతాయి. ఇప్పుడు ఇలా వేగాక కొంచెం ఇట్లా కలుపుకుందాం. కలిపి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
సెగ మీడియంలో పెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అప్పుడు చక్కగా లోపల బోల్ వచ్చి అన్నీ చేసినాక మీకు నేను చూపిస్తాను. ఎలా తీసేసుకుందా ఇంకన్నీ అలానే చేస్తా. చూడండి, మన అచ్చం బియ్యం పిండితో కరకరలాడే పకోడీ చెకోడీలు. లోపల చూడండి ఎంత గుల్లగా ఎట్టొచ్చిందో. అది చూడండి, కరకరలాడతా సూపర్గా ఉన్నాయి. అది లోపల ఎంత గుల్లగా వచ్చినాయో చూడండి. ఏమయ్యే అవసరం లేదు. గట్టిగా పిండి పిసికేటప్పుడు, ఈ చెకోడీలు చేసేటప్పుడు ఇరిగిపోకుండా ఉండాలంటే బాగా నొక్కుతా పిండి పిసుక్కోవాలి. మైదా అయితే అనారోగ్యం కదా, అచ్చం గో బియ్యం పిండితోటి సూపర్గా ఉంటాయి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చినాయో చెప్పండి, సరేనా? సూపర్ ఉంటాయి.